Hi friends, today's update. Baby beauty Vaishnavi చైతన్యకు Samantha bumper offer. Star heroine Samantha ప్రస్తుతం సినిమాలేవీ ఒప్పుకోలేదు. గతంలో ఒప్పుకొని అడ్వాన్సులు తీసుకున్నవి ఉంటే వాటిని తిరిగి నిర్మాతలకు ఇచ్చేసింది. మయోసైటిస్ వల్ల ఒక సంవత్సర కాలం సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. చికిత్స తీసుకుంటే విదేశీ పర్యటనలు చేస్తుంది. తాను ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తున్నది సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తుంది. తాజాగా ట్రలాలా అనే ప్రొడక్షన్ కంపెనీని సమంత ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ బ్యానర్ కింద కొత్త వాళ్లను ప్రోత్సహించాలని సమంత నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. బేబీ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన తెలుగమ్మాయి వైష్ణవి చైతన్యతో ఒక సినిమా తీయాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. తెలుగమ్మాయిలలో అంత టాలెంట్ ఉండడంతో ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో సమంత ఈ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్గా మారింది. బేబీ సినిమా తర్వాత వైష్ణవి చైతన్యకు భారీ సంఖ్యలో ఆఫర్లు వస్తున్నాయని భావించారు. అయితే ఆఫర్లు రావడం లేదా, లేదంటే వైష్ణవి ఒప్పుకోవడం లేదో తెలియదు కానీ కొత్త ప్రాజెక్టులు ఏవీ ఒప్పుకోలేదు. బేబీ తీసిన సాయి రాజేష్ దర్శకత్వంలోనే మరో రెండు సినిమాలు చేయడానికి బేబీకి ముందే అగ్రిమెంట్ చేసుకుంది. ఈ ప్రకారం తను రెండు మూడు సినిమాలు కూడా సాయి రాజేష్తోనే చేయాల్సి ఉంది. అయితే తన మొదటి సినిమా హీరో ఆనంద్ దేవరకొండ ఈ మూవీలో వైష్ణవికి జోడీగా నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. డబుల్ ఇస్మార్ట్ సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడానికి వైష్ణవి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత అనేది క్లారిటీ లేదు. అయితే ఇప్పుడు సమంత తన ప్రొడక్షన్లో వైష్ణవికి అవకాశం ఇచ్చిందనే టాక్ తెరపైకి వచ్చింది. త్వరలో ఈ మూవీపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందని కూడా ప్రచారం జరుగుతుంది. వైష్ణవి టాలెంట్ గురించి ఆమెతో మూవీ చేయాలని సమంత భావించింది అనే మాట కూడా ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాలంటే అఫీషియల్గా సమంత కన్ఫర్మ్ చేసే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.